నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి గుంటూరులో అండి ఒక ప్రైమ్ లొకేషన్లో ఒక జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అయితే చూడబోతామండి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి గుంటూరు రైలు పేటలో అయితే వస్తుంది. అటు బస్ స్టాండ్కి ఇటు రైల్వే స్టేషన్కి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషను. ఇందులో మనకి జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది అనమాట బ్యాంక్ ఆక్షన్లో. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి నూట అరవై గజాల్లో అయితే ఉంది. సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ అండి బిల్డింగ్. మీరు వీడియోలో చూడొచ్చు, ఎంతో రెసిడెన్షియల్ ఏరియాస్ అండి. చుట్టూ బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి కమర్షియల్ ప్రాపర్టీ అండి. అంటే మనకి లోపల కళ్యాణ మండపం, ఫంక్షన్ హాల్ అయితే ఉన్నాయండి. Commercial property. So ఎవరైతే గుంటూరు ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ఒక కోటి తొంభై లక్షలు అండి ప్రాపర్టీ ప్రైస్. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ ఇరవై మూడు అండి లాస్ట్ డేట్. ఆక్షన్ వచ్చేసండి మనకి సెప్టెంబర్ ఇరవై నాలుగు అయితే జరుగుతుందండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.